హాయ్ అండి, welcome to my channel. నేను మీ అంజలి. ఈరోజు వీడియోలో పండు మిర్చి టమాటా పచ్చడి చేసుకుందాం. మీలో ఎంతమందికి ఈ పండు మిర్చి పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇలా చేసుకొని చూడండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. ముందుగా ఫ్రెష్గా ఉన్న పండు మిరపకాయలు ఒక పది వరకు పండు మిరపకాయలు తీసుకుంటున్నానండి నేను. ఇలా ఒక పది వరకు పండు మిరపకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి ఒక ఆరేడు టమాటాలు కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఒక్క మిరపకాయని ఒక రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకొని ఈ పండు మిరపకాయలు అనేవి మంచిగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. మరలా అదే ప్యాన్లోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఈ టమాటా ముక్కలు అనేవి మగ్గించుకోవాలి. ఈ టమాటాలు మంచిగా మగ్గుతున్నప్పుడు మనం పచ్చడికి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా వేయించిన పండు మిరపకాయలు అందులోకి కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకొని రోట్లో అయితే రోట్లో వేసుకోండి, లేకపోతే మిక్సీ పట్టుకోండి. నేనైతే రోట్లో చేస్తున్నా కాబట్టి ఈ పండు మిరపకాయలు మంచిగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు మగ్గుతున్నప్పుడు కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఇవి పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మనం దంచుకున్న పచ్చళ్ళలో ఈ టమాటా ముక్కలు వేసుకొని మంచిగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఈ పచ్చడిని అంతా ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా పచ్చడిని అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకుందాము. పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ముందుగా మనం దంచుకున్న పచ్చళ్ళలో ఒకవేళ మీకు సాల్ట్ తగ్గినట్లయితే యాడ్ చేసుకోండి. నాకైతే కొద్దిగా తగ్గినట్లు అనిపించి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడిని పోపులో వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకొని దించేసుకున్నారంటే ఎంతో టేస్టీగా కమ్మగా పండుమిర్చి పచ్చడి రెడీ అవుతుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.